గంపెడు సంసారము గంపెడు సంసారము అని ఇనుడే గాని ఇప్పుడు గంపెడు సంసారం పోయి మూరెడు సంసారం అనే కాడికి వచ్చింది. లింగులు ఇటుకుమని ఏ ఇంట్లో చూసినా ఇద్దరు ముగ్గురుంటేనే మహా గొప్ప ముచ్చట. గా చైనా రష్యా దేశాలలోనైతే పెళ్లిళ్ళు చేసుకోర్రి పిల్లల్ని కానుర్రి అని సర్కారోళ్ళు పెద్ద పెద్ద ఆఫర్లు పెడుతుర్రు, ఇనాములు ఇస్తుర్రు అన్నట్టు కోపు చూస్తుంటే మన కాడ కూడా గట్లనే అయ్యేటట్టున్నదట పరిస్థితి.
అదే ఇద్దరే ఉండే ఫ్యామిలీస్, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఇద్దరు బయట పోతే పిల్లల్ని ఎవరు చూసుకోవాలో తెలియకుండా అసలు పిల్లలే వద్దనుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకో పక్క దీనివల్ల ఏదైనా చిన్న డిఫరెన్స్ వచ్చినా ఆ డిఫరెన్సెస్తో విడిపోయే పరిస్థితికి వస్తున్నారు. కనీసం మంచి చెడులు చెప్పే అవకాశాలు కూడా కుటుంబాలకు లేకుండా పోయే పరిస్థితి వస్తున్నాయి.
ఆగో గట్లయితున్నదట. అమ్మొద్దు నాయనొద్దు అత్తొద్దు మామొద్దు అనుకుంటా లింగులిటుక్కుమని ఆలుమగలిద్దరే ఉంటున్నోళ్ళు ఆగమాగం అవుతుండ్రు అన్నట్టు మాట్లాడిండు ముఖ్యమంత్రి బాబు సారు. దేశంలో రోజు రోజుకు పబ్లిక్ తక్కువైతాండ్రు, గిట్ల అయితే ఇక పోత పోత మస్తు తిప్పలైతుంది అన్నట్టే చెప్పుకొచ్చిండు సారు. ఒక్కళ్ళే చాలు ఈ ఇద్దరే చాలు అనుకోకుండా ఎక్కువ మంది పిల్లలను కానాలి అన్నట్టు చెప్పిండు. ఇప్పటికే చైనా అటువంటి దేశాలల్లా పబ్లిక్ పిల్లల్ని కనుడే బంద్ పెట్టిండ్రట. అందుకే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మందిని కంటే చైనా సర్కారు వాళ్ళు పన్నెండు లక్షలు ఇస్తాన్రట. హంగేరి అనే దేశంలో ఎక్కువ మంది పిల్లలను కంటే పెద్ద పెద్ద కార్లు ఇస్తున్నారట. పిల్లలను కానమని ఆఫర్లు పెట్టి అడుక్కునే కథ అయితాంది. అసోంటి పరిస్థితి మన దగ్గర రావద్దు అన్నట్టు మాట్లాడిండు బాబు సారు. అంతేకాదు ఆడమగ ఇద్దరు కలిసిమెలిసి ఇంట్లో పని చేసుకోవాలి అన్నట్టు కూడా చెప్పిండు.
నిన్నటి వరకు వంట చేయడం కష్టం, ఇప్పుడు గ్యాస్ వచ్చింది. మగవాళ్ళు మీరు కూడా సహకరించండి, మీరు కూడా వంట చేసి నేర్చుకోండి, తప్పు లేదు. దీనివల్ల మీకు కూడా ఒకసారి స్ట్రెస్ బరస్ట్గా పనిచేస్తుంది. ఆడబిడ్డలు డబ్బులు సంపాదించడానికి బయట పోతే మీరు ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఒక కాఫీ పెట్టి ఇవ్వండి.
గిట్లా అందరిని కూకబెట్టుకొని సారు మంచి మంచి ముచ్చట్లే చెప్పుకొచ్చిండు. శుక్రవారం ప్రపంచ జనాభా దినోత్సవం కాబట్టి సచివాలయం కాడ మీటింగ్ పెట్టుకొని ఆలు మగలంతా ఎక్కువ మంది పిల్లలను కానాలే, దేశానికి పనికొచ్చేటట్టు పిల్లలను పెంచాలి అన్నట్టు ఓ ఇంటి పెద్ద మనిషి తీరుగా సుద్దులు చెప్పిండు ముఖ్యమంత్రి. అంత మంచిగానే ఉన్నది కానీ ముప్పై నలభై ఏండ్లు వచ్చినా లగ్గం అంటే వద్దొద్దు అంటారు చాలా మంది. మరి ఇక ఏం చేస్తారో ఏం పాడో.